హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, మోహముద్గరం నుండి, భజగోవిందం నుండి మరో శ్లోకాన్ని పంచుకుంటానండి, 12వది. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలక్రీడతి గచ్చత్వాయుః కాలక్రీడతి గచ్చత్వాయుః తదపి న ముంచత్యాశావాయుః భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. దినయామిన్యౌ పగలు, యామిని రాత్రి, మళ్ళీ మళ్ళీ సాయంత్రం, పొద్దున, పగలు రాత్రి ఇలా తిరిగి తిరిగి సంభవిస్తుంటాయి. శిశిర వసంతో, శిశిర ఋతువు తర్వాత వసంత ఋతువు, ఇలా ఇవి పునరాయాత మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. పునః పునః మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. కాలక్రీడతి గశ్చత్వాయు, కాలం వీటన్నింటితో క్రీడిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ క్రీడలో భాగంగా గశ్చత్వాయు నీ ఊపిరి నీ ప్రాణవాయువులు పోతే తదపి ముంచత్ ఆశావాయు, ఆ తర్వాత నీ ఆశ ఊపిరులు ఏమవుతాయి? కాబట్టి గోవిందుణ్ణి భజించు మూర్ఖుడా, ఓ నా చిన్ని తమ్ముడా, ఓ చిన్ని నా బిడ్డడా, గోవిందుణ్ణి భజించు, అదొక్కటే మనల్ని రక్షించగలిగినది అంటూ అపార ప్రేమతో అనంత జ్ఞానంతో ఆత్మానందాన్ని అందుకుండే దారిలో మనం నడవాలని కోరుతూ జగద్గురువులు మనకు అనుగ్రహించినటువంటి శ్లోక మంజరి ఇది. ఈ ప్రాతఃవేళ మీతో పంచుకోవడం నేనెంతో ఆనందిస్తున్నానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Thank you for watching and please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality. Hari Om.